పూలే జోహార్ జోహార్ మహాత్మా పూలే జోహార్ జోహార్ ఉయ్యాలను కొనసాగిస్తాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శాసన మండలి రద్దు చేయడం ద్వారా ఈరోజు ప్రజాస్వామ్యం కూనీ అయిందని T D P B C cell state committee ద్వారా పత్రికా విలేకరులకు తెలియజేయడమైంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు టీడీపీ బీసీ సెల్ ద్వారా సూటి ప్రశ్న ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు ప్రజా సంకల్ప యాత్రలో ప్రతి జిల్లాలో బీసీ అధ్యయన కమిటీ మీటింగులు పెట్టుకొని బీసీ సదస్సులు చేసుకొని ఈరోజు చట్టసభల్లో బలహీన వర్గాలకు అవకాశం కల్పిస్తానని చెప్పావే నీ పాదయాత్రలో, ఆ హామీ ఏమైందని నేను టీడీపీ బీసీ సెల్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు బీసీ గర్జనలో ఏలూరులో బీసీలకు ఒక ఎమ్మెల్సీ బిస్కెట్ ముక్క మాదిరిగా వేసి ఈరోజు రద్దుపరచడంలో ఆంతర్యం ఏమిటని నేను ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకొని ఈరోజు అవసరమైనప్పుడు ఓడ మల్లన్నగా, అవసరం తీరిన తర్వాత బోడి మల్లన్న చందాగా ఈరోజు నువ్వు బీసీలని ఈ రాష్ట్రంలో వాడుకుంటా అన్నావు. ఈరోజు రాష్ట్ర బీసీ జనాభాలకు, కుల సంఘం లీడర్లకు ఈ పత్రికాముఖంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏడు ఏడు నెలల కాలంలో ఈ రాష్ట్ర ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఏడు నెలల కాలంలో ఈ రాష్ట్ర ఈ ముఖ్యమంత్రి చేసింది ఏందయ్యా అంటే బీసీల మీద దాడులు, బీసీ బాలికల మీద అత్యాచారాలు, భవన నిర్మాణ కార్మికుల ఆత్మహత్యలకు కారణమైన ఈ ద్రోహి ముమ్మాటికి రాష్ట్రానికి బీసీల ద్రోహి అని నేను ఈ పత్రికాముఖం ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు అరవై మంది ఆకలి చావులు చనిపోతే స్పందించాల. ఈరోజు బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తానన్న దానికి స్పందించలే. ఈరోజు బీసీ సప్లాన్ నిధులు ఏమైనాయో స్పందించలే. ఈరోజు బీసీ కార్పొరేషన్ ఫెడరేషన్ కార్పొరేషన్లుగా చే చేసి దానికి నిధులు ఏమైనాయో స్పందించలే. ఇతను కేవలం అతని పంతం నెగ్గించుకోవడానికి కోసం ఈరోజు రాష్ట్రంలో రాజధానులు మూడు ముక్కలు చేసి అందులో భాగంగా ఈరోజు శాసన మండలిని రద్దు చేసి తన పంతం నెగ్గించుకుంటున్నాడంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఖచ్చితంగా బీసీల ద్రోహి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, బీసీలకు సప్లాన్ నిధులు అమలు చేసే దానిలో గాను ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై శాతం నామినేటెడ్ పదవుల్లో ఇచ్చే దానిలో కోసం కానీ ఇంత చొరవ మీరు చూపించుకోలేదే. ఈరోజు ఏ మొహం పెట్టుకొని నువ్వు బీసీలకు బలహీన వర్గాలకు చట్టసభల్లో అవకాశం కల్పిస్తామని చెప్పావే. మరి ఈ పత్రికాముఖంగా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మా రజకుల పరిస్థితి ఏమిటి, మా నాయ బ్రాహ్మణుల పరిస్థితి ఏమిటి, మా నూర్ బాషా పరిస్థితి ఏమిటి, మా కుమ్మరి కమ్మరి బుడగజంగాల పరిస్థితి ఏమిటి? లింగాయతుల పరిస్థితి ఏమిటి? అయ్యా, ఈరోజు బలహీన వర్గాలకు నువ్వు పాదయాత్రలో చెప్పిన హామీలు ఏమైనా అని నేను ఈ పత్రికాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో బీసీ మంత్రి ఉన్నాడు, బీసీ సంక్షేమ మంత్రి. మరి ఈ జిల్లాకి అతను రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీల ద్రోహి అయితే ఈ జిల్లాకి ఇతను బీసీల ద్రోహి. ఈరోజు జిల్లాలో బీసీల మీద దాడులు చేస్తా అంటే స్పందించడు, బీసీల ఇల్లు ముట్టడి చేస్తే స్పందించడు. అగ్రవర్ణాలు బీసీలకు ఏ బాధ్యత వహించని బీసీ జిల్లాకు ఈ అనంతపురం జిల్లాకు బీసీ సంక్షేమ సంఘ మంత్రి ఉన్నాడు. మరి మరి ఆయన ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అనేది ఇంతవరకు రాష్ట్రానికి తెలీదు, ఈ జిల్లాకు తెలీదు. పార్టీలో ఉన్న అగ్రవర్ణాలకు భజనలు చేసుకుంటా తిరుగుతా ఉన్నాడు ఈ రాష్ట్రం అంతా ఈ బీసీ మంత్రి. ఈ ముఖ్యమంత్రి కొంచెం సిగ్గు ఉండాలి, ఏ విధంగా హామీలు ఇస్తున్నాము, ఏ విధంగా తప్పుడు హామీలు ఇస్తున్నామని. బీసీ ప్రజలు ఇప్పటికైనా మేల్కొని మా ప్రభుత్వంలో ఈ బీసీలకు ఏ విధంగా న్యాయం జరిగిందో, ఈరోజు పబ్బం గడుపుకోవడానికి వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేది ఈ రాష్ట్ర కుల సంఘాలు, కుల సంఘ ప్రతినిధులు, ఈ రాష్ట్రంలో బీసీల ప్రతినిధులు ఒక్కసారి ఈ రాష్ట్ర జనాభా, ఈ రాష్ట్రంలో బీసీల ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధులు కూడా ఆలోచన చేయాలని నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఈరోజు మా బీసీ యాదవ్ సామాజిక వర్గమైన నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు. అదే వాళ్ళ పార్టీలో కూడా మా సామాజిక వర్గానికి దగ్గర తీసుకోవాలని జంగా కృష్ణమూర్తి అనే అతనికి ఓట్ల ముందు ఒక ఎమ్మెల్సీ ఏసీ బీసీ గర్జన చేసి ఈరోజు శాసనమండలి రద్దుపరచడు. నేను యాదవ్ సామాజిక వర్గం లీడర్లకు, యాదవ్ సామాజిక వర్గానికి కూడా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో టీటీడీ చైర్మన్ ఇచ్చిన చరిత్ర టీడీపీది, ఐదు ఎమ్మెల్సీలు ఇచ్చిన చరిత్ర టీడీపీది. ఈరోజు నామినేటెడ్ పదవులు ఉడా చైర్మన్ కానీ, తుడా చైర్మన్లు కానీ, ఉన్నత విద్యా మండలి చైర్మన్లు ఇచ్చిన చరిత్ర టీడీపీది. ఈరోజు గత గవర్నమెంట్లో ఇచ్చిన బీసీ లోన్లు కూడా ఈ ముఖ్యమంత్రి రద్దు చేశాడు. గత ప్రభుత్వంలో ఇచ్చిన బీసీ లోన్లు చెక్కులు ఇంటికి వచ్చినా కూడా ఈ ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి రద్దు చేసి బీసీలకు మొండి చేయి చూపించాడు. ఈయన ప్రజా సంకల్ప యాత్రలో బీసీలకు ఇంటికి బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక కార్డు వస్తేనే బీసీ లోన్లు ఇస్తానని హామీ చేశాడు. ఈరోజు బీసీల నిధులు ఏమైనాయో తెలియదు. మా సప్లాన్ నిధులు అతని సంక్షేమ పథకాలకు వాడుకుంటాడు అమ్మఒడికి. ఈరోజు ఏ విధంగా చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి అని నేను ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తూ, రేపటి నుంచి మా భవిష్యత్ కార్యాచరణము రాష్ట్రంలో ఉన్న కుల సంఘాలన్నీ ఏకం చేసి, బీసీ సంఘాలన్నీ ఏకం చేసి మేము ప్రజా ఉద్యమం ప్రజల్లోకి వెళ్తాము, ప్రజా ఉద్యమం స్టార్ట్ చేస్తాము. రాబోయే రోజుల్లో ఈ మదమెక్కిన ఈ ముఖ్యమంత్రికి బీసీల దెబ్బ ఏమిటో, బీసీ బీసీల సత్తా ఏమిటో చూపిస్తామని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పూలే విగ్రహాలకు కానీ పూలే పటాలకు కానీ జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి అంటూ మేము వినతి పత్రాలు ఇస్తూ మా నిరసన కార్యక్రమం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నామని పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.